సామెతలు పదకొండవ అధ్యాయము దొంగత్రాసు యెహోవాకు హేయము సరియైన గుండు ఆయనకిష్టము అహంకారము వెంబడి అవమానము వచ్చును వినయము గల వారి యొద్ద జ్ఞానమున్నది యథార్థవంతుల యథార్థత వారికి త్రోవ చూపించును ద్రోహుల మూర్ఖ స్వభావము వారిని పాడుచేయును ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు నీతి మరణము నుండి రక్షించును యథార్థవంతుల నీతి వారి మార్గమును సరాలము చేయును భక్తిహీనుడు తన భక్తిహీనత చేతనే పడిపోవును యథార్థవంతుల నీతి వారిని విమోచించును విశ్వాసఘాతకులు తమ దురాశ వలననే పట్టబడుదురు భక్తిహీనుడు చనిపోగా వాని ఆశ నిర్మూలమగును బలాఢ్యులైన వారి ఆశ భంగమైపోవును నీతిమంతుడు బాధ నుండి తప్పింపబడును భక్తిహీనుడు బాధపాలగును భక్తిహీనుడు తన నోటి మాట చేత తన పొరుగువారికి నాశనము తెప్పించును తెలివిచేత నీతిమంతులు తప్పించుకొందురు నీతిమంతులు వర్దిల్లుట పట్టణమునకు సంతోషకరము భక్తిహీనులు నశించునప్పుడు ఉత్సాహధ్వని పుట్టును యథార్థవంతుల దీవెన వలన పట్టణమునకు కీర్తి కలుగును భక్తిహీనుల మాటలు దానిని బోర్ల ద్రోయును తన పొరుగువానిని తృణీకరించువాడు బుద్ధిలేనివాడు వివేకి అయినవాడు మౌనముగా నుండును కొండెగాడై తిరుగులాడువాడు పరులగుట్టు బయటపెట్టును నమ్మకమైన స్వభావము గలవాడు సంగతి దాచును నాయకులు లేని జనులు చెడిపోవుదురు ఆలోచనకర్తలు అనేకులుండుట రక్షణకరము ఎదుటివాని కొరకు పూటబడినవాడు చెడిపోవును పూటబడనొప్పనివాడు నుండును నెనరుగల స్త్రీ ఘనతనొందును బలిష్ఠులు ఐశ్వర్యము చేపట్టుదురు దయగలవాడు తనకే మేలు చేసికొను క్రూరుడు తన శరీరమునకు బాధ తెచ్చుకొను భక్తిహీనుని సంపాదన వానిని మోసము చేయును నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానమునొందును యథార్థమైన నీతి జీవదాయకము దుష్టక్రియలు విడువక చేయువాడు తన మరణమునకే చేయును మూర్ఖచిత్తులు యహోవాకు హేయులు యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకిష్ఠులు నిశ్చయముగా భక్తిహీనునికి శిక్ష తప్పదు నీతిమంతుల సంతానము విడిపింపబడును వివేకములేని సుందర స్త్రీ పంది ముక్కుననున్న బంగారు కమ్మి వంటిది నీతిమంతుల కోరిక ఉత్తమమైనది భక్తిహీనుల ఆశ అహంకారయుక్తమైనది వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరు ఔదార్యము గలవారు పుష్టి నొందుదురు నీళ్లు పోయువారికి నీళ్లు పోయబడును ధాన్యము వానిని జనులు శపించెదరు దానిని అమ్మువాని తలమీదికి దీవెనవచ్చును మేలు చేయగోరువాడు ఉపయుక్తమైన చేయును కీడు చేయగోరువానికి మూడును ధనమును నమ్ముకొను వాడు పాడైపోవును నీతిమంతులు చిగురాకు వలే వృద్ధినొందుదురు తన ఇంటివారిని బాధపెట్టువాడు గాలిని స్వతంత్రించుకొను జ్ఞాన జ్ఞానహృదయులకు దాసుడగును నీతిమంతులు ఇచ్చు ఫలము జీవవృక్షము జ్ఞానము గలవారు ఇతరులను రక్షించుదురు నీతిమంతులు భూమి మీద ప్రతిఫలము పొందుదురు భక్తిహీనులను పాపులను మరి నిశ్చయముగా ప్రతిఫలము గదా